Welcome to Agmarks. పశుపోషణ వ్యవసాయానికి అనుబంధంగా ఉండి రైతుల ఆదాయాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. పెరుగుతున్న పాల అవసరాలు, డిమాండ్కు తగ్గట్టుగా పాడి రైతులు పోషణ చేపట్టి పాల సిర్లను కురిపించుకుంటున్నారు. పెరుగుతున్న దాణా ధరలు, పెట్టుబడులను అధిగమించటం కోసం వాణిజ్య స్థాయిలో సంకరజాతి పశువులతో పోషణ చేపడుతున్నారు. డైరీ ఫారాలు ఏర్పాటు చేసుకున్న రైతులు పదుల నుంచి వందల సంఖ్యలో గేదెలను పోషిస్తారు. నానాటికి పెరిగిపోతున్న పెట్టుబడి వ్యయం, కూలీల కొరత పాడి రైతులకు ప్రధాన అవరోధంగా మారింది. గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు రాష్ట్ర ప్రజలు పాడి పరిశ్రమలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. ఈ మధ్య కాలంలో కూలీల కొరత మరింత పెరిగింది. మరోపక్క ఖర్చులు కూడా పెరిగిపోతున్నాయి. కాబట్టి తక్కువ శ్రమతో కూలీలపై ఎక్కువగా ఆధారపడకుండా డైరీని ఎలా నిర్వహించుకోవాలో ఇప్పుడు చూద్దాం. పరిశ్రమ లాభంగా ముందుకు నడవాలి అంటే మేలుజాతి పశువులను ఎంపిక చేసుకోవటం, ఆ పశువుల శరీర సౌష్ఠవం, పాల దిగుబడి సామర్థ్యం, ఈతల సంఖ్య, పశువుల ఆరోగ్యం వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. ప్రస్తుత కాలంలో కూలీల కొరత పాడి పరిశ్రమకు దినదిన గండంగా మారిపోయింది. పాకలను శుభ్రం చేయటం మొదలుకొని పాలు పితకటం వరకు పెంపకందారులు పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో నిర్వహణ భారాన్ని కొంతవరకు తగ్గించుకునే మార్గాలపై రైతులు అడుగులు పడుతున్నాయి. ముందుగా పశువుల సంఖ్య కుదింపు చూసుకుంటే పాలల్లో లాభదాయక స్థాయిలో పాలు ఇచ్చే పశువులను ఉంచి ముసలి, గొడ్డుబోతు, మగదూడలను ఎప్పటికప్పుడు వదిలించుకోవాలి. ఇలాంటి పశువులను సకాలంలో వదిలించుకోవటం ద్వారా ఆదా అయిన వనరులను ఎక్కువ పాల ఉత్పత్తి సామర్థ్యమున్న పశువులకు బదిలీ చేస్తే పాడి పరిశ్రమలో అధిక లాభాలు పొందవచ్చు. మగగేదె దూడలకు మంచి పోషణ అంది 2 ఏళ్ల వయసుకు బలిష్టంగా అయి మంచి ధర పలుకుతాయి. పనివారు లేకపోవటంతో చాలామంది పాడి రైతులు పాలు పితకటంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వారు దూడలు, పడ్డలు, చూడి పశువుల పెంపకాన్ని చూసి మేలైన ఆదాయాన్ని పొందవచ్చు. వీటి నిర్వహణ కోసం వెచ్చించే శ్రమ పాలిచ్చే పశువులతో పోలిస్తే మూడో వంతు కూడా ఉండదు. అంటే 3 పాలిచ్చే పశువులకు వెచ్చించే శ్రమతో 10కి పైగా ఒట్టిపోయిన పశువులను తేలిగ్గా పెంచవచ్చు. 2 పూటలా పాలు పితికి అమ్మితే వచ్చే ఆదాయం కన్నా దూడలను, పడ్డలను, దున్న కుర్రలను, చూడి పశువులను బాగా పోషించి అమ్మితే వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటుంది. పట్టణాలకు, నగరాలకు దూరంగా ఉంటూ పాల విక్రయంలో సమస్య ఉన్న పశు పోషకులకు పాల ఉత్పత్తి కంటే పశువుల పెంపకం లాభదాయకంగా ఉంటుంది. కొట్టాలు, పాకల నిర్మాణం చూస్తే పాడి రైతులు ఇంటికి సమీపంలోనే కొట్టాలు, పాకలు నిర్మించుకోవాలి. ఈ కొట్టాలు, పాకల్లో నేలను కాంక్రీట్తో తగినంత వాలుతో ఏర్పాటు చేయాలి. దీంతో మలమూత్రాలు సులువుగా కాలువలోకి చేరుతాయి. శుభ్రత సులభమవుతుంది. పశువులు తిరిగేందుకు విశాల ఆవరణం ఉంచుకొని పాకను మాత్రం పరిమిత విస్తీర్ణం నిర్మించుకోవాలి. ఎండ, చలి, వర్షాలు ఉన్నప్పుడే పశువులను పాకలో ఉంచుతూ మిగతా సమయంలో ఆవరణంలో తిరుగాడేలా చూడాలి. ఈ ఏర్పాటుతో పాకలను 2 రోజులకొకసారి శుభ్రం చేసినా సరిపోతుంది. చేతులు, చీపుర్లు, బకెట్లు, మగ్గులు, తట్టల స్థానంలో రబ్బరు దంతెలు, రబ్బరు మాట్స్, బలమైన నీటి ధారను ఇచ్చే జెట్ నాజిల్స్ కలిగిన రబ్బరు పైపులు, నీటి పంపులను వినియోగించి పశువులను, పాకలను వేగంగా, సులభంగా శుభ్రపరచవచ్చు. పశువుల మేతలు, దాణాలు, వ్యర్థాలు ట్రాలీలతో సులువుగా తరలించేలా ఆవరణలో మెట్లు, ఇతర అడ్డంకులు లేకుండా చేస్తే నిర్వహణ సులువవుతుంది. గడ్డికోత యంత్రాల వాడకంతో పశుగ్రాసాలను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి మేపితే గ్రాసం వృధా కాదు. పశువులు మంచిగా తిని జీర్ణించుకుంటాయి. 2 నుండి 8 పశువులు కలిగిన రైతులు సైతం విద్యుత్తో నడిచే గడ్డికోత యంత్రాలను వినియోగించాలి. పాడి పశువుల నుండి పాలు మిల్కింగ్ మిషన్స్ ద్వారా తీయటం వలన పాలు శుభ్రంగా ఉంటాయి. పేడ తీసే యంత్రాలు కూడా ఇటీవలే అందుబాటులోకి వచ్చాయి. గురక, జబ్బవాపు, గాలికుంటు వంటి అంటువ్యాధులకు నివారణకు వేరువేరు టీకాలు వేయించి పశువులను ఒత్తిడి, చిరాకు గురి చేయటం కంటే 2-3 వ్యాధులను ఏకకాలంలో నివారించగల సంయుక్త టీకాలను ఒక ప్రాంతంలో ఎక్కువ పశువులకు వేయించి ఖర్చును తగ్గించుకోవచ్చు. పచ్చి మేతల కొరతను తీర్చేందుకు సాధారణంగా రైతులు దాణాలపై ఆధారపడుతూ ఉంటారు. దీంతో మేత ఖర్చులు పెరిగిపోతాయి. అజోల్లా అనే ఆకుతో పచ్చి మేతలను భర్తీ చేసే అవకాశం కలదు. అజోల్లాను రైతులు సులువుగా కొద్దిపాటి స్థలంలోనే తమ ఇంటి దగ్గరే పెంచుకోవచ్చు. అలాగే హైడ్రోపోనిక్ గ్రాసాన్ని రైతులు ఇంటి ఆవరణలో లేదా డాబాలపై పెంచుకోవచ్చు. కేవలం 500 నుండి 1000 చదరపు అడుగుల స్థలంలో అరలలో అమర్చిన ప్లాస్టిక్ ట్రేలలో 7 నుండి 10 రోజుల్లో పెంచవచ్చు. 8 నుండి 10 అంగుళాల ఎత్తు పెరిగిన శుభ్రమైన పుష్టికరమైన మొక్కజొన్న మొలకలను రోజుకు 8 నుండి 10 కిలోలు ఒక్కొక్క పశువుకు వరిగడ్డతో పాటు మేపితే రైతుకు సమయం, శ్రమ ఆదా అవుతుంది. సీసీ కెమెరాలను వినియోగించి యజమానులు తమ ఇంటి నుంచే షెడ్లోని పశువుల కదలికలను గమనించవచ్చు. దూరంగా ఉన్న పశు వైద్యానికి స్మార్ట్ ఫోన్ ద్వారా పశువును చూపించి అవసరమైన సేవలను క్షణాల్లో పొందవచ్చు. ఇలాంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని పాడి రైతులు ఉపయోగించుకుంటే తక్కువ శ్రమతో ఇప్పటికన్నా 2-3 పశువులను కూలీల అవసరం లేకుండానే చేపట్టవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలను చూసుకున్నట్లయితే పరిశ్రమ లాభంగా ముందుకు నడవాలి అంటే మేలుజాతి పశువులను ఎంపిక చేసుకోవటం, ఆ పశువుల శరీర సౌష్ఠవం, పాల దిగుబడి సామర్థ్యం, ఈతల సంఖ్య, పశువుల ఆరోగ్యం వంటి అనేక అంశాలను పరిగణలోకి తీసుకోవాలి. పాకలను శుభ్రం చేయటం మొదలుకొని పాలు పితకటం వరకు పెంపకందారులు పలు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మగ గేదె దూడలకు మంచి పోషణ అంది 2 ఏళ్ల వయసుకు బలిష్టంగా అయి మంచి ధర పలుకుతాయి. పనివారు లేకపోవడంతో చాలామంది పాడి రైతులు పాలు పితకటంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వారు దూడలు, పడ్డలు, చూడి పశువుల పెంపకాన్ని చేసి మేలైన ఆదాయాన్ని పొందవచ్చు. 3 పాలిచ్చే పశువులకు వెచ్చించే శ్రమతో 10కి పైగా ఒట్టిపోయిన పశువులను తేలిగ్గా పెంచవచ్చు.
రెండు పూటలా పాలు పితికి అమ్మితే వచ్చే ఆదాయం కన్నా దూడలను, పడ్డలను, దున్న కుర్రలను, చూడి పశువులను బాగా పోషించి అమ్మితే వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంటుంది. ఇంటికి సమీపంలోనే కొట్టాలు, పాకలను కాంక్రీట్తో తగినంత వాలుతో ఏర్పాటు చేయాలి. దీంతో మలమూత్రాలు సులువుగా కాలువలోకి చేరుతాయి. ఎండ, చలి, వర్షాలు ఉన్నప్పుడే పశువులను పాకలో ఉంచుతూ మిగతా సమయంలో ఆవరణంలో తిరుగాడేలా చూడాలి. చేతులు, చీపుర్లు, బకెట్లు, మగ్గులు, తట్టల స్థానంలో రబ్బరు దంతెలు, రబ్బర్ మ్యాట్స్, బలమైన నీటి ధారనిచ్చే జెట్ నాజిల్స్ కలిగిన రబ్బరు పైపులు, నీటి పంపులను వినియోగించి పశువులను, పాకలను వేగంగా, సులువుగా శుభ్రపరచవచ్చు. గడ్డికోత యంత్రాల వాడకంతో పశుగ్రాసాలను చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి మేపితే గ్రాసం వృధా కాదు. పశువులు మంచిగా తిని జీర్ణించుకుంటాయి. పాడి పశువుల నుండి పాలు మిల్కింగ్ మిషన్స్ ద్వారా తీయటం వలన పాలు శుభ్రంగా ఉంటాయి. అజోల్లాను రైతులు సులువుగా కొద్దిపాటి స్థలంలోనే తమ ఇంటి దగ్గరే పెంచుకోవచ్చు. అలాగే హైడ్రోపోనిక్ గ్రాసాన్ని రైతులు ఇంటి ఆవరణలో లేదా డాబాలపై పెంచుకోవచ్చు. కేవలం 500 నుండి 1000 చదరపు అడుగుల స్థలంలో అరల్లో అమర్చిన ప్లాస్టిక్ ట్రేలలో 7 నుండి 10 రోజుల్లో పెంచవచ్చు. 8 నుండి 10 అంగుళాల ఎత్తు పెరిగిన శుభ్రమైన పుష్టికరమైన మొక్కజొన్న మొలకలను రోజుకు 8 నుండి 10 కిలోలు ఒక్కొక్క పశువుకు గడ్డితో పాటు మేపితే రైతుకు సమయం, శ్రమ ఆదా అవుతుంది.